హాయ్ హలో అండి, welcome back to our channel. నేను మీ కాంచనా అండి. నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నానండి. వినాయక చవితి పండగ రోజు అయితే మేము త్వరగానే లేసామండి. ఫోర్ ఓ క్లాక్ లేసి స్నానాలు చేసి ఇంటి ముందు ముగ్గు వేసి ఇంకా పూజకైతే రెడీ చేసుకున్నానండి. నేనైతే ఇంట్లో ముందుగా దీపం పెట్టేసి ఇలా తోరణం కట్టి పూలు వేసి ఇల్లంతా అలంకరణ చేసుకున్నాను. ఇంకా మేము ఇక్కడ ఫైవ్ ఓ క్లాక్కి వెళ్ళి నాగులకైతే తని పోసుకురావాలి అనేసి అయితే అనుకున్నామండి. ఇంకా మా ఊర్లో ప్రతి ఏడాది ఐదు గంటలకి నాలుగు గంటలకి అలా తని అయితే పోసేస్తామండి. అందుకోసం మేము ఇలా ఐదు గంటలకే వెళ్ళి తని పోసుకురావాలి అనేసి అయితే అనుకున్నాము. ఇక్కడ నేను మా నీలక్క అయితే రెడీ అయిపోయి వెళ్తూ ఉన్నామండి తని పోసుకురావడానికి. ఇంకా మేము వచ్చేసరికి ఇంక ఇద్దరు అయితే చేస్తూ ఉన్నారనమాట. ఇంకా వాళ్ళతో పాటు మేము కూడా చేద్దామనేసి అయితే చేస్తూ ఉన్నామండి. ఇక్కడ నేను మా నీలక్క అలాగే మా అను కూడా వచ్చిందండి మా జతలో పూజ చేయడానికి. ఇంకా మేమంతా ఇక్కడ తని పోసుకొని పూజ అయితే చేసుకుంటూ ఉన్నామండి. ఇంకా నాగులకి తని పోయాలి అంటే ఫైవ్ ఓ క్లాక్కి లేదా ఫోర్ ఓ క్లాక్కి అలా లేచి తనైతే పోస్తూ ఉంటామండి. ఇంకా మా ఊర్లో పద్ధతి అలాగండి. ఇంకా మీ ఊర్లో ఎలా చేస్తారు అనేసి కామెంట్ చేయండి. ఇంకా మా అమ్మ వాళ్ళ ఊర్లో అయితే ఇంకా త్వరగా చేస్తారనమాట. ఫోర్ ఓ క్లాక్కి త్రీ ఓ క్లాక్కి అలా చేస్తారనమాట. ఇంకా బ్రాహ్మీ ముహూర్తంలో అయితే పూజ అయితే ముగిచ్చేయాలి అనేసి అయితే మా అమ్మ వాళ్ళ ఊర్లో అయితే అంత త్వరగా లేచి చేస్తూ ఉంటారు. ఇంకా మా ఊరికైతే కొంచెం దూరంగానే ఉందండి నాగుల కట్ట అనేది. ఇంకా మా ఊరి చెరువు కట్ట మీద అయితే ఇలా నాగులు అయితే ఉన్నాయండి. అక్కడికి వెళ్ళి చేసుకొని రావాలి. ఇంకా మేము ఇక్కడ టెంకాయలు అయితే రెండు కొడతామండి. జొత టెంకాయలు అయితే ఇక్కడ నాగుల దగ్గర అయితే కొడతాము. ఇంకా ఇక్కడ నాగుల దగ్గర టెంకాయ కొట్టేసి ఇలా నాన బియ్యం బియ్యం ఎత్తుకొచ్చుకుంటాం కదండి. నూగులు బెల్లము బియ్యము అయితే ఎత్తుకొచ్చుకుంటాము, అందులోకైతే వేసుకుంటామండి. దాన్నే మేము నాన బియ్యం అనేసి అయితే అంటామండి. ఇంకా నాన బియ్యం అంటే నాగులకి అది ప్రసాదంగా పెడితే చాలా ఇష్టంగా స్వీకరిస్తారు నాగదేవతలు అనేసి అయితే చెప్తారు. అందుకోసమే నాగుల దగ్గర ఎప్పుడు పూజ చేసినా సరే ఇలా నానబియ్యం అనేది మేము పెట్టుకుంటామండి. ఇంకా మేమే కాదు, ఇంకా మా ఊర్లో అందరూ కూడా నానబియ్యమే పెడతారండి. ఇంకా నేను కూడా ఇక్కడ నానబియ్యం అయితే పెట్టుకున్నాను. ఇంకా నానబియ్యం పెట్టుకోవాలి అంటే ఫస్ట్ మనం ఎత్తుకొచ్చిన అందులోకి అయితే మనం కొట్టుకున్న రెండు టెంకాయ నీళ్ళు అయితే అందులోకి అయితే పోసుకోవాలండి. అప్పుడైతే నానుతుంది. ఆ నానిన నానబియ్యం అయితే అక్కడ నాగులకి నైవేద్యంగా అయితే మేము ఇక్కడ పెట్టుకుంటామండి. ఇంక ఇక్కడ చూసారు కదండి ఎన్ని నాగదేవతలను అయితే ప్రతిష్టాపన చేశారు అనేసి. ఇంకా అక్కడ నాగదేవతలు అయితే కట్ట పైన అయితే ఇలా పుట్ట అయితే ఉందండి. ఇంక ఇక్కడ పుట్టలోకి అయితే పడిగిళ్ళు అలాగే పాలతో అయితే పోస్తామండి. ప ఇలా చేత్తో పడిగిలు పట్టుకొని ఇంకొక చేతిలో అయితే పాలు పోస్తామండి. ఆ పడిగిలు అనేవి అందులోకి పోవాలి అనేసి. ఇంకా మేమంతా పోసిన తర్వాత కాస్త పాలు అయితే మిగిలింది. ఆ పాలనైతే నేనైతే పోసానండి. ఇంక ఇక్కడ పూజ అంతా చేసుకున్న తర్వాత ఇలా దారం అయితే చుట్టుకుంటామండి, పచ్చి దారంని. ఇంక ఇక్కడ మేము కూడా చుట్టుకుంటూ ఉన్నాము.
మేము వచ్చింది ఫైవ్ ఓ క్లాక్ అయితే ఇక్కడ పూజ అయ్యేసరికి సిక్స్ ఓ క్లాక్ అయిపోయిందండి. ఇంక ఇక్కడ పూజ అంతా చేసుకొని ఇక్కడ కాసేపు అయితే కూర్చోవాలి కదండి, అందుకోసమే మేము ఇక్కడ కూర్చోన్నాము. మేము ఇక్కడ కూర్చో ఉంటే మాతో పాటు మా వెనకాలైతే చాలామంది అయితే వచ్చారండి. ఇక్కడ చూసారు కదా, పూజ చేసుకుంటూ ఉన్నారు. ఇంకా మా పూజ అంతా అయిపోయింది అనేసి అయితే మేము తట్లు తీసుకొని వేరే దగ్గరికి అయితే వెళ్ళాలి అనేసి అయితే అనుకున్నామండి. మా ఊర్లో టెంకాయల పండుగ అంటే వినాయక చవితి అంటే అన్ని దేవుళ్ళకి పూజ అయితే చేయాలి అనేసి అయితే కంపల్సరీ ఉందండి. ఈ పండగకి మా ఊర్లో ఉన్న ప్రతి దేవునికి మేమైతే టెంకాయలు అయితే కొడతాము. అందుకోసమే మా ఊరు తక్కువ టెంకాయల పండుగ అనేసి అయితే పిలుస్తారండి. మీ ఊరు తొక్కి ఎలా పిలుస్తారు, ఏమని పిలుస్తారు కమెంట్ చేయండి. ఇక్కడ మేమైతే అగ్గార్ల గుడికి అయితే వచ్చేస్తామండి. అగ్గార్లకైతే పూజ చేస్తాము. ఇంకా ఇక్కడ నుండి వెళ్ళి అన్ని దేవతలకి పూజ చేసుకొచ్చిన తర్వాత నేనైతే కుడుములు చేద్దామనేసి అయితే ఇక్కడ కూర్చోనండి. కుడుములకు కావాల్సిన ఐటమ్స్ అంతా ఇక్కడ చూపిస్తున్నానండి. బెల్లం, శనగ్గింజలు, శనగపప్పు, గసాలు, మంచి నువ్వులు, ఏలక బుడ్లు, ఇంకా అలాగే కొబ్బరి అంతా ఇక్కడ పెట్టుకున్నానండి. వీటిని అంతా రెడీ చేసుకొని ఇంకా కుడుములకు కావాల్సినవంతా రెడీ చేసుకున్న తర్వాత కుడుములు అయితే చేసుకుందామండి. నేను ఇక్కడ ముందుగా కొబ్బరిని అయితే తురుముకోవాలి కదా, అందుకోసమే ఇక్కడ నేను రెడీ చేసుకుంటూ ఉన్నానండి. కొబ్బరి తీసుకోవాలంటే కొంచెం కష్టమే కదా, అందుకోసమే నేను ఇలా కూర్చొని కొబ్బరి అంతా తీయేసుకున్నానండి. ఇలా పచ్చి కొబ్బరి తీయేసుకున్న తర్వాత అలాగే వేస్తే చెడిపోతుంది కాబట్టి నేను ఇలా కొబ్బరిని అయితే కాసేపు వేయించుకొని వేసుకుంటూ ఉన్నానండి. ఇలా కొబ్బరి అంతా వేయించేసుకున్న తర్వాత ఒక దాంట్లోకైతే తీసేసుకుందామండి. ఇప్పుడైతే ఒక్కొక్కటే వేయించుకుందాం అనమాట. ఇక్కడ నా four to five tablespoon అంతా గసాలు అయితే వేసుకొని వేయించుకుంటూ ఉన్నానండి. ఇలా గసాలంతా వేగిపోయిన తర్వాత మంచి నువ్వులు కూడా వేసుకుంటూ ఉన్నానండి. నేను ఇక్కడ చిన్న కప్తో ఒక హాఫ్ బౌల్ మంచి నువ్వులు అయితే వేసుకుంటానండి. ఇలా మంచి నువ్వులు కూడా వేసేసుకొని బాగా వేయించుకోవాలండి. ఇలా వేయించుకొని పక్కన తీసేసుకోవాలి. ఇలా వేయించుకున్నవంతా ఇప్పుడైతే మిక్సీ గ్రైండ్ చేసుకుందామండి. మిక్సీకి వేసేసుకుందాము. మంచి నువ్వులు గసాలండి ఇవి. వీటినంతా ఇప్పుడైతే గ్రైండ్ చేసుకుందామండి. మంచి నువ్వులు గసాలు అయితే అలాగే వేస్తే మెదగవు కదా, అందులో ఆయిల్ అనేది ఫామ్ అయి ఉంటుంది కాబట్టి ఆయిల్ బయటకు వచ్చేస్తుంది, మెదగదనేసి ఇలా శనగపప్పుతో పాటు వేసుకుంటూ ఉన్నానండి. ఇలా శనగపప్పుతో కానీ శనగగింజలతో కానీ వేసుకుంటే మంచి నువ్వులు గసాలు అనేవి బాగా మెదిగిపోతాయి అన్నమాట. ఇలా ఇలాచీలు కూడాను సేమ్ అందులోకి వేసేసుకుంటూ ఉన్నానండి, బాగా మెదిగిపోతాయి అనేసి.
నేనైతే ఇక్కడ బాగా గ్రైండ్ చేసుకున్నానండి. దీన్ని అయితే ఒక బేసన్లోకైతే తీసేసుకున్నాను. ఇంకాస్త మంచి నువ్వులు అలాగే ఇంకాస్త శనగపప్పు కూడా వేసుకుంటూ ఉన్నానండి. ఇలా వేసుకున్న తర్వాత శనగింజలు కూడా వేసుకొని సేమ్ క్వాంటిటీలో శనగపప్పు ఎంత వేసామో శనగింజలు కూడా అంత వేసుకొని గ్రైండ్ చేసుకొని ఇలా ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందామండి. ఇప్పుడైతే ఇందులోకి బెల్లం వేసుకోవాలి కదా, మనమైతే అలాగే కొట్టి వేసుకుంటే ఉండలు ఉండలు ఉండిపోతుంది అనేసి అయితే నేను ఇక్కడ కాస్త కచ్చా పచ్చాక బెల్లం అయితే కొట్టేసుకొని ఒక మిక్సీ జార్లోకి అయితే వేసుకొని గ్రైండ్ చేసుకుంటే నున్నగా పౌడర్ అనేది రెడీ అయిపోతుందండి. అలా చేద్దామనేసి అయితే ఇలా కొడుతూ ఉన్నాను అనమాట. ఇప్పుడైతే మిక్సీ జార్లోకి వేసుకుంటున్నాను చూడండి. దీన్ని కూడా ఒక్కసారి టూ టూ ఫల్స్ ఇచ్చుకొని గ్రైండ్ చేసుకుంటే బాగా మెత్తగా పౌడర్ అయిపోతుంది. చూసారు కదండి ఎంత మెత్తగా పౌడర్ అయిపోయిందో. దీని అయితే ఇందులోకి వేసేసి కలిపేసుకుందామండి. ఇప్పుడు మనకి కావాల్సిన కుడుములకు కావాల్సిన పూర్ణం అయితే రెడీ అయిపోయిందనమాట. ఒకసారి మిక్స్ చేసుకుందామండి. చేయి పెట్టేసి ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత చూడండి ఒక బేసన్ నుండి వచ్చింది, చాలా బాగా వచ్చిందండి. ఇంకా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అని అనుకుంటూ ఉన్నానండి. ఇంకా కుడుములు ఎలా చేసుకోవాలనేసి అయితే ఇప్పుడైతే చూద్దామండి. ఒక పాత్రలో నీళ్ళు అయితే పెట్టుకోవాలండి. నీళ్ళు పెట్టుకున్న తర్వాత ఒకటిన్నర స్పూన్ అంతా నెయ్యి అయితే యాడ్ చేసుకుంటూ ఉన్నానండి. ఈ నీళ్ళంతా బాగా మసిలిన తర్వాత ఇందులోకి కాస్త ఉప్పు అలాగే కాస్త బియ్యం పిండి వేసుకుందామండి. ఇలా బియ్యం పిండి వేసుకుంటే ఇలా పైకైతే పొంగుతూ వస్తుంది. అలా పొంగుతూ వచ్చినప్పుడు ఇందులోకైతే మనం పిండి అయితే యాడ్ చేసుకోవాలండి. బియ్యం పిండి నేను ఇక్కడ రెండు కప్పుల బియ్యం పిండి అయితే యాడ్ చేసుకున్నానండి. దీని అయితే ఒక టూ మినిట్స్ అంతా ప్లేట్ పెట్టేసి బాగా ఉడికించుకోవాలన్నమాట. ఇలా ఉడికిన దాన్ని మనం ఒక కట్టి తీసుకొని లేదా గరిటెతో కానీ ఇలా కలుపుకుంటే మనకి కుడుములతో సంగటి అనేది రెడీ అయిపోతుందండి. కుడుముల సంగటి దీన్ని చిన్న చిన్న బాలగా చేసుకొని ఇలా ఒక పేపర్ మీద పెట్టుకొని ఒత్తేసుకొని అందులోకి ఇప్పుడు మనం చేసుకున్న పూర్ణం అయితే పెట్టేసుకొని ఇలా కుడుముల్లాగా ఒత్తేసుకోవడమే. దీన్ని హవర్ మీదన్నా ఉడికించుకోవచ్చు లేదా అలాగే కూడా తినచ్చండి, చాలా బాగుంటాయి. ఇంకా మేమైతే ముందుగా వినాయకునికి అయితే పెట్టేసాము. ఇంకా వినాయకునికి అయితే పెట్టింది అయితే వీడియో తీయలేదండి. ఇంకా నాకైతే హెల్త్ బాగాలేకుండా ఉండింది. మేమైతే బైర్కూరుకు వెళ్ళాము. ఇంకా అక్కడ వినాయకుడు ఉంటే అక్కడ వీడియోస్ అయితే ఫొటోస్ అయితే తీసుకున్నామండి. మా ఊర్లో అయితే వినాయకుడు పెట్టలేదు ఈసారి కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల. ఇంకా మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.